ఈ వీడియోలో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీలకు చాలా చక్కటి శుభవార్త అయితే కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఉపాధి హామీ పనులకు వెళ్ళే కూలీలకు వేతనాలు అయితే పెంచడం జరిగింది. అది ఎంత పెంచడం జరిగింది? సో ఫ్రెండ్స్, రోజువారీ వేతనం అనేది ఎంత పెంచడం జరిగింది, అదేవిధంగా ఏ రోజు నుండి ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన వేతనాలు అనేది పెంచడం జరుగుతుందో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్క రైతులు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి వీడియో అండి ఇది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బులను అనేది పెంచడం జరిగింది కావున చాలా చక్కటి అప్డేట్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన వీడియో కాబట్టి కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పడతాయో వీడియోలో మనమైతే చాలా చక్కగా తెలుసుకుందాం. మరి వీడియోని చూస్తున్న ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కూలీలు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకైతే వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఏ రోజున అకౌంట్స్కి జమ చేస్తారో వీడియోలో మనమైతే తెలుసుకుందాం. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన చక్కటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ వీడియోస్, అంటే డబ్బులకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది మీ యొక్క మొబైల్లో అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఉపాధి హామీ కూలీలకు భారీ గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తాజాగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం MGNREGA కింద కూలీల యొక్క వేతనాలను అయితే పెంచడం జరిగింది. గ్రామీణాభివృద్ధి శాఖ జారీ చేసిన ఈ నోటిఫికేషన్ ప్రకారము 2025-2026 ఆర్థిక సంవత్సరానికి కూలీల వేతనాలను అయితే పెంచడం జరిగింది. కొత్త వేతనాలు ఏప్రిల్ 10వ తారీఖు నుండి, అంటే 2025 ఏప్రిల్ 10వ తారీఖు నుంచి అమల్లోకైతే రానున్నాయి. మరియు ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఒక రోజుకి ఎంత డబ్బులు అనేది పడతాయో ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందామా. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని ఒక రోజు పనికి సంబంధించి ఉపాధి హామీ కూలీ వేతనం మనం చూసుకున్నట్టయితే 300 రూపాయలు అనేది కూలీల యొక్క అకౌంట్స్కి అయితే వేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి మనకి ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన లేటెస్ట్ వేతనాలు, అంటే లేటెస్ట్గా డబ్బులు అయితే పెరగడం జరిగిందండి. 307 రూపాయలు అనేది రోజువారీ కూలీ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీల యొక్క అకౌంట్స్కి అయితే వేయడం జరుగుతుంది. ఇది వరకు 300 రూపాయలు అయితే వేసేవారండి. ఏప్రిల్ 10వ తారీఖు నుండి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కూలీల యొక్క అకౌంట్స్కి అయితే 307 రూపాయలు అనేది రోజువారీ కూలీ డబ్బులు అనేది వేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ప్రతి ఒక్క రైతులకు వీడియో అనేది అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. ఇలా ఈ విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి చాలా చక్కటి పేమెంట్స్ వీడియోస్ అవ్వచ్చు. సో మరియు MGNREGA ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో వీడియోస్ రూపంలో మీకైతే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క కూలీలు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి హాజరుతో కలిపి పేమెంట్స్ వరకు చాలా చక్కగా ప్రతి వీడియో కూడాను చాలా సింపుల్గా రైతులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. కావున కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి పని పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అనేది క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఈ వీడియోలో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీలకు చాలా చక్కటి శుభవార్త అయితే కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఉపాధి హామీ పనులకు వెళ్ళే కూలీలకు వేతనాలు అయితే పెంచడం జరిగింది. అది ఎంత పెంచడం జరిగింది? సో ఫ్రెండ్స్, రోజువారీ వేతనం అనేది ఎంత పెంచడం జరిగింది, అదేవిధంగా ఏ రోజు నుండి ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన వేతనాలు అనేది పెంచడం జరుగుతుందో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే ప్రతి ఒక్క రైతులు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి వీడియో అండి ఇది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బులను అనేది పెంచడం జరిగింది. కావున చాలా చక్కటి అప్డేట్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన వీడియో కాబట్టి కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పడతాయో వీడియోలో మనమైతే చాలా చక్కగా తెలుసుకుందాం.
మరి వీడియోని చూస్తున్న ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కూలీలు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకైతే వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఏ రోజున అకౌంట్స్కి జమ చేస్తారో వీడియోలో మనమైతే తెలుసుకుందాం. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన చక్కటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ వీడియోస్ అంటే డబ్బులకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో అనేది మీ యొక్క మొబైల్లో అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఉపాధి హామీ కూలీలకు భారీ గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తాజాగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం MGNREGA కింద కూలీల యొక్క వేతనాలను అయితే పెంచడం జరిగింది. గ్రామీణాభివృద్ధి శాఖ జారీ చేసిన ఈ నోటిఫికేషన్ ప్రకారము 2025-2026 ఆర్థిక సంవత్సరానికి కూలీల వేతనాలను అయితే పెంచడం జరిగింది. కొత్త వేతనాలు ఏప్రిల్ 10వ తారీఖు నుండి, అంటే 2025 ఏప్రిల్ 10వ తారీఖు నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. మరియు ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఒక రోజుకి ఎంత డబ్బులు అనేది పడతాయో ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందామా. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని ఒక రోజు పనికి సంబంధించి ఉపాధి హామీ కూలీ వేతనం మనం చూసుకున్నట్టయితే 300 రూపాయలు అనేది కూలీల యొక్క అకౌంట్స్కి అయితే వేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి మనకి ఈ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన లేటెస్ట్ వేతనాలు అంటే లేటెస్ట్గా డబ్బులు అయితే పెరగడం జరిగిందండి. 307 రూపాయలు అనేది రోజువారీ కూలీ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి కూలీల యొక్క అకౌంట్స్కి అయితే వేయడం జరుగుతుంది. ఇది వరకు 300 రూపాయలు అయితే వేసేవారండి. ఏప్రిల్ 10వ తారీఖు నుండి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కూలీల యొక్క అకౌంట్స్కి అయితే 307 రూపాయలు అనేది రోజువారీ కూలీ డబ్బులు అనేది వేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ప్రతి ఒక్క రైతులకు వీడియో అనేది అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. ఇలా ఈ విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి చాలా చక్కటి పేమెంట్స్ వీడియోస్ అవ్వచ్చు. సో మరియు MGNREGA ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో వీడియోస్ రూపంలో మీకైతే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క కూలీలు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి హాజరుతో కలిపి పేమెంట్స్ వరకు చాలా చక్కగా ప్రతి వీడియో కూడాను చాలా సింపుల్గా రైతులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. కావున కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఉపాధి పని పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అనేది క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది.